పారామిలిటరీ దళాలు ఉన్నాయి, బీఎస్ఎఫ్ ఉంది, సిఆర్పిఎఫ్ ఉంది, ఐటీబీపీ ఉంది. నేను ఇందాక చెప్పినట్టుగా మరి ఏపీఎస్పీ బెటాలియన్స్ ఉన్నాయి. అదేవిధంగా మన ఐదు జిల్లాల నుంచి, కృష్ణా జిల్లా నుంచి డిఎస్పీలు, ఎస్ఎస్పీలు, సిఐలు, ఇతర ఎస్ఐలు కూడా తీసుకొచ్చి సమశాతం గ్రామాలన్నింటిలో కూడా బందోబస్తు పెట్టడం జరిగింది. చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం. వీటన్నింటిలో కూడా రోజు ఉదయం పూట, రాత్రిపూట వెహికల్ చెక్ చేస్తున్నాము. కాటన్ విలేజ్ విలేజ్ చుట్టుముట్టి అనుమాతులు ఇళ్ళన్నింటినీ కూడా అనేక రకాలైనటువంటి నిషేధిత వస్తువుల కోసం ఆ చెకింగ్ చేయడం జరుగుతుంది. దానివల్ల సామాన్య జనానికి ఇబ్బంది జరుగుతుంది, అది కూడా మాకు తెలుసు.
కాటన్ సెర్చ్ జరుగుతుంది కదా సార్, ఇప్పటి వరకు ఎవరైనా ఇళ్ళలో ఆయుధాలు దొరకడం కానీ బాంబు దొరకడం కానీ అట్లాంటివి ఏమైనా జరుగుతుంది
కానీ అంటే చెప్పుకోదగ్గట్టుగా బాంబులు అనేది జరగలేదు. ఇంతకుముందు మన దగ్గర నాటు బాంబుల కల్చర్ ఎక్కువగా ఉంది.
అవును సార్.
అది దాదాపు గత ఇరవై ఏళ్ళ నుంచి బాగా తగ్గిపోయింది, అసలు ఏం లేదు. ఇప్పుడు కొత్తగా బయటపడింది ఏంటంటే సీసాల్లో పెట్రోల్ నించేసి దానికి మూత కట్టేసి చివరిన వాటిని కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. చివరిగా దానికి అగ్గిపుల్ల వెలిగించేసి ఇసిరిస్తే పెట్రోల్ కానీ డీజిల్ కానీ స్ప్రెడ్ అయిపోయి అక్కడ మంటలు వస్తాయని అది కొత్తగా ఇది అది ఎక్కడో ఎక్కడో జరుగుతుంది.
మీ గ్రామంలో
ఈ మధ్య మాత్రం మనకు కూడా ఆ చెడ్డ కల్చర్ వచ్చింది. అది దానివల్ల మన గ్రామాలకి, మన ఊరికి ఆ చెడ్డ పేరు జరుగుతుంది తప్ప వేరే మార్గం లేదు. ఏదేమైనప్పటికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పోలీస్ అనేది మాత్రం ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల ప్రకారం చాలా గట్టిగా ఉంది. ఎలాంటి ఒడిదుడుకులకి ఉండదు, ఎలాంటి ఒత్తిడికి లొంగటం అనేది జరగదు. ఉన్నంతసేపు కూడా ధర్మము, న్యాయము, చట్టం ప్రకారంగానే యాక్షన్ తీసుకుంటాం. అవాంఛనీయ సంఘటనలకు పాల్పడేవాడు, నేరాలు చేసేవాళ్ళు ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అవకాశంగా తీసుకొని గొడవలు సృష్టించే వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళందరి మీద కూడా గట్టి యాక్షన్ తీసుకోవడం అనేది జరుగుతుంది. అది ఏ దారికి తీస్తుందో కూడా చెప్పలేని పరిస్థితి.
సార్, టౌన్లో ఎంతమంది పాల్గొన్నారు ప్రత్యేక టౌన్ టౌన్?
టౌన్ టౌన్లో ప్రత్యేకంగా సంబంధించి ఇద్దరు డిఎస్పీలు వచ్చున్నారు. శంకరయ్య గారు కూడా పన్నెండు రోజుల నుంచి ఉన్నారు. ఇంకొక ఆయన లక్ష్మణరావు గారు అని చెప్పేసి విశాఖపట్నం నుంచి ఉన్నారు. అదేవిధంగా మన నెల్లూరు నుంచి, బాపట్ల నుంచి కూడా ఏఆర్ ఫోర్స్ ఉంది. ఈ రోజున మార్చ్ ఫస్ట్ కానీ గ్రా మన పట్టణంలో తిరుపతి నుంచి పన్నెండుకి పర్మిషన్ చేశాం. మాచవరం మాచవరం నుంచి ఒక నాలుగు వచ్చినాయి, వారికి పర్మిషన్ చేయడం జరిగింది. రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ ఇళ్ళకు కూడా పోయి ఎవరి ఎవరి మీద అయితే మేము రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామో, గతంలో అంటే కొంచెం రహస్యంగా పెట్టి పెట్టేవాడు, ఇప్పుడు అదేం లేదు. ఓపెన్కి వెళ్ళేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఆ మనుషులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నీ మీద పట్టాలకి ఈ సందర్భంలో రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది అని కూడా మేము తెలియపరుస్తున్నాం.
ఓవరాల్ నియోజకవర్గం మీద ఎంతమంది సార్?
ఇప్పుడు వరకు అయితే మేము ఉదయం వరకు అయితే ముప్పై మందికి పర్మిషన్ రౌడీ షీట్లు ఓపెన్ చేశాము. ఇంకో ముప్పై మంది నేను ఇక్కడి నుంచి ఈ పిడుగురాళ్ళ నుంచి గురజాల వెళ్ళగానే ఇంకో ముప్పై మందికి రెడీగా ఉన్నాయి. అదేవిధంగా మాచర్లలో కూడా ప్రపోజల్స్ వచ్చినాయి. నేను రిలీజ్ వాటన్నింటి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసి వారి యొక్క ప్రవర్తనని, నడవడికని అన్నిటి కూడా గమనించేట్టుగా చర్యలు తీసుకున్నాను. రేపు ఎల్లుండి కూడా మన పిడుగురాళ్ళ పట్టణం పట్టణంతో పాటు పక్కన ఉన్న విలేజ్లో కూడా, సమీప గ్రామాల్లో కూడా ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది జరుగుతుంది. ఇదన్నింటిలో ఏంటంటే సామాన్య ప్రజలకు ధైర్యం కలిగించడం, అదేవిధంగా అల్ల అల్లర్లకు పాల్పడే వాళ్ళ మన వాళ్ళని మానసికంగా ఒత్తిడి చేయడానికి చేస్తున్నటువంటి యాక్షన్ మాత్రం చాలా సీరియస్గా స్టర్న్ యాక్షన్ మాత్రం ఉంటుంది. ఎన్నాళ్ళ నుంచి చూసిన పోలీసు వేరు, ఇక చూడబోయే పోలీసు వేరు, అది మాత్రం గమనించాలని నేను కోరుతున్నాను.
ఎన్నికల సందర్భంగా జరిగిన ఘర్షణలో ఎంతమంది మీద కేసులు నమోదు చేస్తారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్?
సరే,
ఎన్నికల సందర్భంగా ఆ రోజు ఎన్నికల రోజు జరిగిన.
మన గురజాల సబ్ డివిజన్ పరిధి అంటే మాచర్ల దీనికి సంబంధించి ఇప్పటికీ దాదాపు ఆరు వందల ఎనభై మంది దాకా కేసులు పెట్టడం అనేది జరిగింది. దాదాపు నాలుగు వందల పద్దెనిమిది దాకా అరెస్ట్ చేయడం కానీ, కేసు యొక్క తీవ్రతను బట్టి కొందరికి ఫార్టీ వన్ నోట్స్ మన సుప్రీంకోర్టు, హైకోర్టు వారి డైరెక్షన్ ఉంది కాబట్టి దాని ప్రకారంగా ఫాలో అవుతే ఆ నోటి నోట్స్లు ఇచ్చి చేయడం జరిగింది. మీకు కూడా తెలుసు, పిడుగురాళ్ళలో కానీ, రెంటచింతలో కానీ, మాచవరంలో కానీ, అదేవిధంగా కారంపూడిలో కానీ చాలామంది ఊహించలే వాళ్ళ గొడవలు ఎట్లా జరుగుతాయి అని కానీ అనవసరంగా వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయారు. వాళ్ళు తెలిసి చేశారో తెలియ చేశారో రాడ్లు పట్టుకొని వెళ్ళటం, తగలబెట్టడాలు ఇవన్నీ చేయటం మరి కని విరగని విధ్వంసం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డున పడి ఏడుస్తున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళున్నారండి మీ అందరూ తెలుసు కదా. ఒంగోలు జైలుకి పోయారు, నెల్లూరు జైలుకి పోయారు, గుంటూరు జైలుకి పోయినారు. ఎలక్షన్ అయిపోయింది, ఇళ్ళకాడ ప్రశాంతంగా ఉండాలి ఉండాల్సిన టైంలో పైన వాతావరణం ఉక్కపోస్తా ఉంది. ఆడికి వెళ్ళి అల్లా కలవరం అయిపోతుంది. పక్కన వాళ్ళు ఏముంది, గొడవ పెట్టిన వాళ్ళు మాత్రం ప్రశాంతంగా ఉన్నారు. ఎక్కడ ఇల్లు వాకిలు వదిలేసి వాళ్ళు ఎక్కడ తిరుగుతారు. మరి వీళ్ళేమో మరి అందరినీ కూడా అందరినీ కూడా అరెస్ట్ చేసిన అందరినీ కూడా ఒకటికి నాలుగు సార్లు పరీక్షించి వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అని నిర్ధారణకు వచ్చిన తర్వాత మన మీ దగ్గర ఉన్నటువంటి వేరే వేరే పరిశీలించిన తర్వాత మాత్రమే వాళ్ళు ముద్దాయిని పెట్టి దాని మీద సీరియస్గా త్రీ not seven కేసులు పెడతాం, రైటింగ్ కేసులు పెడతాం. మరి వాళ్ళు పార్టిసిపేట్ చేసిన నిజంగా ఇంత సంఘటన జరిగిందని ఊహించారో లేదైతే నాకైతే తెలియదు. కానీ చూడండి, నేను కొంతమంది కుటుంబాన్ని అరెస్ట్ చేసినప్పుడు విచారిస్తుంటే వాళ్ళు కన్నీరు మున్నీరు ఏడుస్తారు. అది అవసరమా వాళ్ళకి? ఏం చేస్తున్నా వాళ్ళు చేస్తున్నారు. సరే,
Okay, thank you sir.
thank you.